ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. మొలకలతో దోశలు ఎలా పోసుకోనో మీకు చూపెడతాం. ఇందులో ఐదారు రకాల మొలకలు నానబెట్టుకున్నాం. పెసాలు, ఎర్ర శనగలు, తెల్ల శనగలు, బొబ్బెళ్ళు, అనుములు, పల్లీలు, ఈ రావులు ఇలా కలిపి మొత్తం మొలకలు వచ్చాక నానబెట్టుకున్నాం. ఇప్పుడు వీటిని గ్రైండర్ పట్టుకొని వస్తాం. గ్రైండర్ పట్టుకొని వచ్చినాం. ఇప్పుడు దోశ ఎలా వేసుకోనో చూపెడతా. పేనం మీద ఇట్లా పిండి వేసుకున్నాం. దీనిని ఇట్లా నేర్పుకొని ఇలా స్టవ్ పైన పెట్టుకున్నాం చిన్న మంటతోటి. దీనిపైన క్యారెట్ ముక్కలు వేసుకున్నాం. ఇలా నూనె లేకుండా దోశ తయారు చేసుకోవాలి. ఈ పైన మూత పోలేసినాం. ఈ ఆవిర్లతోటి నూనె లేకుండా దోశ తయారు చేస్తున్నాం కాబట్టి మంచిగా ఉడుకుతుంది. ఇది ఆవిర్ల మీదే ఉడుకుతుంది. దీన్ని ఉల్టా పల్టా మర్రేసుకోవాలి. ఇలా ఉల్టా పల్టా మర్రేసుకోవాలి. ఈ నూనె లేకుండా ఆవిరి మీదనే దోశ కాల్చుకుంటున్నాం. దోశ కాలింది. మొత్తం పిండి ఇలాగే దోశలు చేసుకోవాలి. దోశ రెడీ అయింది, గుమగుమలాడుతుంది. ఇది మొలకలతోటి తయారు చేసుకున్న దోశ. ఈ దోశ నూనె లేకుండా చేసుకున్నాం. ఇలా చేసుకుంటే రుచిగా ఉంటుంది. మనకు మొలకలతోటి తయారు చేసిన దోశ ఆరోగ్యానికి మంచిది.